అందరికీ నమస్తే, నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. మీరు చూస్తున్నది Agriculture farmers entertainment YouTube channel. Friends, నేను ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ అయితే వచ్చాను. మిర్చి మార్కెట్లో మనకు ఎన్ని బస్తాలు ఉన్నాయి, ఈరోజు ఎన్ని బస్తాలు దిగాయి, మార్కెట్ ధర ఎలా ఉంది అనేది అయితే పూర్తి వీడియో చేస్తున్నాను. మన ఛానల్ నచ్చినట్టయితే, మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలో ఏ రకం విత్తనాలకు ఎటువంటి రేటు పడ్డది అనేది చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనకి ఇక్కడ వ్యవసాయ రైతులకు గాను అన్నం ఇక్కడ మన మార్కెట్ కమిటీ వారు మధ్యాహ్నం భోజన పథకాన్ని అయితే ఏర్పాటు చేయడం అనేది, అది ఎలా ఉంది అనేది కూడా మీకు పూర్తి వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఒక వీడియోకి వెళ్దాం, లైక్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, గుంటూరు మిర్చి మార్కెట్. నేను గుంటూరు మిర్చి మార్కెట్ ఎంట్రీలో ఉన్నాను. అంటే మెయిన్ గేట్ నెంబర్ 2 అయితే ఇది మెయిన్ గేట్ నెంబర్ 2. ఇక్కడ నుంచి ఎంట్రీ వచ్చేసి కమిషన్ దారి కొట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. కమిషన్ కొట్లకి చేరాక మన కాయలన్నీ తీసుకొని మార్కెట్కు వాళ్ళు మన బస్తాలు అనేది మచ్చుకి తీసుకెళ్ళడం జరుగుతుంది. మచ్చు తీసుకెళ్ళాక ఏ రేట్లు అయితే పడతాయి అనేది దళారులతో, అంటే అక్కడున్న కొనుగోలుదారులతో మాట్లాడి మనకి ఏ ధర నిర్ణయించారు అనే దాన్ని బట్టి మనకు మార్కెట్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఈరోజు అయితే 341 20,000 నుంచి పలికిందంటే 15,000 నుంచి 20,000 మధ్య జరిగింది. కాంటాలు అయితే జరుగుతున్నాయి చూడండి. అయితే తేజాలు వచ్చి 21, 22 దాకా నడిచింది. వేరే వేరే విత్తనాలు 15, 16, 3341 ఇట్లాంటివి అనేవి జరిగాయి. అయితే రైతులకు గాను మంచి భోజన పథకాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే చూడండి, రైతు విశ్రాంతి భవనం గుంటూరు. ఫ్రెండ్స్, అయితే రైతు విశ్రాంతి భవనం రైతులు బస్తా తెచ్చుకొని వాళ్ళ దారు కమిషన్ దారు కొట్లలో ఇస్తే కనుక ఎన్ని బస్తాలు వచ్చినాయని వాళ్ళు రాసుకొని మనకు రైతులకు అనేది ఒక చిట్టి, అంటే ఒక స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ బేస్ చేసుకొని మన స్లిప్ తీసుకొని వస్తే విశ్రాంతి భవనం వద్ద వాళ్ళు మనకు టోకెన్స్ ఇస్తారు. ఉదయం టిఫిన్ మరియు మధ్యాహ్నం భోజన ఏర్పాటుకు సంబంధించిన టోకెన్లు ఇస్తారు. ఉదయాన్నే మనకు అక్కడ టిఫిన్ అయితే పెట్టడం జరుగుతుంది విశ్రాంతి భవనం వద్ద. అక్కడ ఆహారం అంటే దీనికి ఎదురే రైతు భోజనశాల అని కూడా ఉంది. అక్కడికి వెళ్తే కనుక మన రైతుకు ఒక గుడ్డు, మంచి ఆహారం, పోషకమైన, బయట కూడా మనకు దొరకవు ఇలాంటి అన్నం, అటువంటి పదార్థాలు అయితే కడుపు నిండా పెట్టడం జరిగింది. ఇప్పుడే మేము తినొచ్చాను. మీరు కూడా ఎప్పుడన్నా మన రైతులు గుంటూరు మార్కెట్కి వస్తే కనుక ఇక్కడ రైతు విశ్రాంతి భవనం వద్దకు వచ్చి స్లిప్పులు మీ కమిషన్ దగ్గర తీసుకొని ఇక్కడ టోకెన్స్ వారిని ఇస్తే వాళ్ళు టోకెన్స్ ఇస్తారు. ఆ టోకెన్స్ తీసుకొని మీరు అక్కడికి వెళ్ళినట్టయితే మంచి ఆహారం, బయట కూడా దొరకదు ఇలాంటి ఆహారం, మంచి ఆహారం అయితే తినచ్చు ఫ్రీగానే, అమౌంట్ ఏమి కట్టనవసరం లేదు. తర్వాత మనకు వచ్చేసి అన్నం తిన్న తర్వాత 12:30 నుంచి మనకి రైతు విశ్రాంతి భవనం వద్ద 12:30 నుంచి 3 గంటల వరకు రైతులు సేద తీరచ్చు. అంటే కొద్దిగా అక్కడ కాలం టైంపాస్ చేసుకోవచ్చు, కొద్దిగా ఎండకు ఇబ్బంది పడిపోకుండా ఉండటం అనుకుంటా ఫ్యాన్లు అన్నీ అయితే అరేంజ్మెంట్ చేశారు. ఇదే గుంటూరు మిర్చి మార్కెట్. మన ఛానల్ చూసినటువంటి మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.